హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీ ముందుకైతే వచ్చాను. సో ఇంత ముందుకు ఒక వీడియో అయితే చేశాను. ఈ బుట్టకు అడుగు మాత్రమే చూపించాను, పైన మూలలు తిప్పేది కనుక చూపించలేకపోయాను. అది మళ్ళీసారి కానీ బుట్ట కానీ అల్లి కానీ మీకు చూపిస్తాననేసి అయితే చెప్పాను కదా. సో నేను అల్లింత వీడియో షూట్ చేసుకునేది చాలా కష్టం అండి. మీకు ఊరికే అల్లేది ఒకటే కదా అనుకుంటారు, కానీ కెమెరా ముందుకు వచ్చి జాంకులు అవసరమైనప్పుడల్లా కెమెరా ముందుకు వచ్చేసి మళ్ళీ అల్లి చూపించడం, మళ్ళీ వాటి ఒక రోజుతో అయితే అల్లేది కాదు కదా బుట్ట. సో ఒక్కరోజు పొద్దున్న కూర్చొని సాయంత్రం వరకు అయితే అల్లేసుకోవచ్చు, కానీ మనం ఒకదాని మీదనే డిపెండ్ అయి లేము. సో దీన్ని నేను చాలా కష్టపడేసి అల్లాను, వీడియోస్ అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత నాకు వీడియో తీసాను అల్లేది మొత్తం, కానీ అప్లోడ్ చేసేటానికి నాకు టైం లేక నేను ఓన్లీ అడుగు మాత్రమే చూపించాను. తర్వాత పైది మళ్ళీ చూపిద్దాంలే, మూలలు తిప్పేది మళ్ళీ చూపిద్దాంలే అనేసి అట్లానే పెండింగ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చేసాను. తర్వాత వచ్చేసి సెల్లులు అయితే వీడియోస్ అయితే డిలీట్ అయిపోయాయి. ఎలా డిలీట్ అయిపోయాయో తెలీదు. సో మొన్ననే రీసెంట్గా నేను చూద్దాము, అప్లోడ్ చేద్దాము, కొంచెం టైం దొరికింది కదా అనేసి చూస్తే లేదనమాట. అందులో చాలామంది కామెంట్ అయితే చేశారు, మూలలు తిప్పేది చూపించండి అక్క, మూలలు తిప్పేది చూపించండి అక్క అనేసి. కానీ అప్పుడైతే నాకు వీడియోస్ చూస్తే అప్పుడు డిలీట్ అయిపోయాయి. సో చాలా బాధపడినానండి. తర్వాత రికవర్ అయితే చేసుకున్నాను. రీసెంట్గా ఈరోజు అయితే రికవర్ అయ్యాయి. సో నేను నైట్ కానీ రేపు లేదంటే రేపు ఉదయం కానీ అప్లోడ్ అయితే చేస్తాను. వీడియోస్ రికార్డ్ అయినాయి, అవి రికవర్ అయినాయి, రికార్డ్ అయినవి. కానీ కొన్ని వీడియోస్ మాత్రం డిలీట్ అయిపోయాయండి. అవి ఎట్లా అంటే మూలలు తిప్పేది మాత్రం మెయిన్ పాయింట్. ఇప్పుడు అడుగు మాత్రం చూపించాను కదా, తర్వాత మూలలు తిప్పేది మెయిన్ పాయింట్ అనమాట. అడుగు భాగం వేసేది అయితే వీడియోస్ ఉన్నాయి, అలాగే మూలలు తిప్పే వీడియోస్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పై స్టెప్ వరకు వచ్చేది వచ్చేసి మనకు పై స్టెప్ వరకు వచ్చే వీడియోస్ మాత్రం లేవన్నమాట. అవి ఇక్కడ మళ్ళా ఈ కార్నర్స్ వచ్చేలాగా ఏ విధంగా లోపలికి గుచ్చుకోవాలి ఇవల్ల ఏం లేవు. అవి నెక్స్ట్ వీడియోస్లలో కానీ అప్లోడ్ చేస్తాను. కానీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే కనుక అవి వీడియోస్ అయితే లేవండి. ఓన్లీ ఇక్కడ నుంచి మనకు మెయిన్ ఏంటంటే ఈ బుట్టకి మూలలు తిప్పేది మెయిన్ అనమాట. మూలలు తిప్పేది అడుగు వేసుకునేది మెయిన్. అడుగు వేసే భాగం మీకు ఆల్రెడీ చూపించేశాను. తర్వాత మూలలు తిప్పేది అయితే ఈరోజు అయితే వస్తుంది వీడియోస్. సో ఈరోజు కానీ, ఈరోజు నైట్ కానీ, రేపు మార్నింగ్ కానీ వీడియో అయితే వస్తుంది, చూడండి. సో ఏంటంటే ఇక్కడ ఎక్కేది మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లేదు ఎట్లా అనేసి అయితే అనొచ్చు. మనకు మూలలు తిప్పుకొని అల్లేది ఇక్కడ దాకా అల్లినా మనకు మొత్తం ఆటోమేటిక్గా అల్లుకుంటూ వచ్చేదే కాబట్టి ఇది క్రాస్ కట్ డైమండ్ కదా, మన ఇది క్రాస్ కట్లో వస్తుంది కదా, cross cut diamond basket. So ఇది వచ్చేసి మనకు ఇంకా పైనుంచి ఆటోమేటిక్గా మనం అల్లుకుంటూ వస్తే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయండి. ఈ షేప్ వచ్చేవి ఒక ఐడియా ఒకటి పెట్టుకోండి, ఓకేనా? ఈ ఐడియా ఒకటి చూసుకొని ఇంకా నేను పెట్టే వీడియోస్ అనేది చూసి ఒకసారి అయితే నేర్చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, ఇదే ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలని, అది హ్యాపీగా నాకు ఇప్పుడు వీడియోస్ రికవరీ అయ్యాయని హ్యాపీ తోటి మీకు ఇప్పుడు వీడియో అయితే కెమెరా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నాను. సో రేపు మార్నింగ్ కానీ ఈరోజు నైట్ కానీ అప్లోడ్ అయితే చేస్తానండి. సో చూసేసేయండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకి మన వీడియోస్ని యూట్యూబ్ అనేది రికమెండ్ అయితే చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, రేపు నైట్ కానీ ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ వీడియోస్ అయితే వస్తాయి, చూసేసేయండి. Thank you.